Prabhuji, ఒక విషయం, మీ సాంగత్యం డెఫినెట్గా అది అదృష్టం, మా అదృష్టం ప్రతిసారి మీరు సమయం ఇవ్వటం అనేది. మిమ్మల్ని కాంట్రడిక్ట్ చేయాలనేది ఎప్పుడూ ఉండదు, మీకు తెలుసు అది. కాకపోతే ఒక క్వశ్చన్ రైజ్ అయినప్పుడు మీ ద్వారా తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే అడుగుతున్నాను. శివకేశవులకి భేదం చూస్తుందా ఇస్కాన్? మీరు చూస్తారా? What is your answer?
శివకేశవులకి భేదం ఇస్కాన్ అని అంటే శాస్త్రం ఏం చెప్తుంది అని అర్థం చేసుకుందాం. భాగవతం ఏం చెప్తుంది, రామాయణం ఏం చెప్తుంది, శాస్త్రాలు ఏం చెప్తున్నాయి. పార్వతీదేవి శివుడి దగ్గరకు వచ్చి, అయ్యా ఎవరిని ఆరాధన చేయాలి? ఆరాధనానాం సర్వేషాం విష్ణు ఆరాధన పరః తదీయానాం సమర్చనం దేవీం అని భగవంతుడి యొక్క ఆరాధన అత్యంత శ్రేష్టమైన ఆరాధన అని శివుడు పార్వతీదేవికి ఉపదేశం చేశారు. భాగవతాన్ని శివుడు పార్వతీదేవికి ఉపదేశం చేశారు. రామాయణాన్ని శ్రవణం చేయడానికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా చక్కగా ఇంతూజియాస్టిక్గా శ్రవణం చేశారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈశ్వర ఉవాచ కదండి.
వాచ.
కాబట్టి భాగవతం చెప్తుంది, పురాణానాం ఇదం తదా నిమ్నానాం యథా గంగా పురాణానాం ఇదం తదా వైష్ణవానాం యథా శంభు. కాంట్రడిక్టరీ అస్సలు కాదండి. అందరికంటే గొప్ప భగవద్భక్తులు ఎవరైనా ఉంటే అది శంకరుడే. మాకు మా వైష్ణవ సాంప్రదాయంలో, మా గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో శివుడికి అత్యంత గొప్ప స్థానాన్ని ఇచ్చాం. ఆయన మా అందరికీ ఆదర్శం భగవత్ సేవలో. ఆయనలా సెల్ఫ్లెస్ భగవత్ సేవ. ఇందాక మనం క్షీరసాగర మదనం గురించి మాట్లాడుకున్నాం. భాగవతం చదవండి, అక్కడ అంటారు అది భగవంతుడికి ఆనందాన్ని ఇస్తుందా, అయితే నేను తప్పకుండా ఈ పని చేస్తాను అని. ఆ సెల్ఫ్లెస్నెస్, ఆ కరుణ, వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధూభ్య ఏవచ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః అని అంటారనమాట. కాబట్టి అటువంటి అద్భుతమైన స్వరూపం అండి. ఆయన లాంటి భక్తి, ఆయన లాంటి భగవత్ ప్రేమ ఇంకెవ్వరికీ ఉండదు. కాబట్టి ఆయన మా అందరికీ కూడా ఒక ఆదర్శం. కానీ మనం అనుకునేటట్టుగా భేదము అని చెప్పే విధంగా కాంట్రవర్సీ తయారు చేయాల్సిన పరిస్థితి, ఆ కాంట్రవర్షియల్గా మాట్లాడటం కూడా తప్పు.
అంటే తప్పు చేశారు కాబట్టే అడుగుతూ ఉన్నారు, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ద్వేషులు, ఈశ్వర ద్వేషులు అని.
కొంతమంది ఎవరైనా చేస్తున్నారు అని అంటే ఈశ్వర ద్వేషం చేసిన వాడికి భగవద్భక్తి ఎన్నటికీ లభించదు. ఈశ్వర కృప ఉంటే మాత్రమే వాడు భగవద్భక్తుడు అవ్వగలుగుతాడు. ఇది 110% శాస్త్రమైన విషయం.
ఇస్కాన్లో ఉన్న వాళ్ళు ఎందుకని తప్పిదాలు చేశారు అని అంటే ఏం చెప్తారు? అంటే అసురులే బాగా కనెక్టెడ్ గా ఉంటారు శివుడికి, సురులు మాత్రమే కనెక్టెడ్ గా ఉంటారు విష్ణువుకి అని చెప్పి పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తారు.
అలా ఎవరు అలా మనం యాక్చువల్గా మీరు చూడండి, ఒకసారి అనాలిసిస్ చేద్దాం శాస్త్రంలో. రావణాసురుడు ఎవరి డివోటీ?
శివభక్తుడు.
అయితే శివభక్తి అని మనం అనుకున్నప్పుడు మరి ఆయన మనసు ఎందుకు మార్పు చెందలేదు? ధ్రువుడు వల్ల
అది శివుడి యొక్క తప్పుగా అభివర్ణించాలా?
కాదండి, శివుడి యొక్క తత్వాన్ని మనకి చెప్తుంది అనమాట. ఆయన హీఈస్ వెరీ ఫోకస్డ్. ఆయన ఏం చేస్తారు అని అంటే ఆయన భజన, ఆయన తపస్సు ఆయనకి ముఖ్యం. ఎవరైనా వచ్చి ఏదన్నా అడిగారు అనుకోండి, ఇచ్చేస్తాడు. అయ్యా నువ్వు ఆనందంగా ఉండు అని చెప్తాడు. బ్రహ్మ కూడా ఇదనేది పని చేస్తారు. హిరణ్యకశిపుకి అన్ని వరాలు ఇచ్చి పెట్టాడు అనమాట. తర్వాత భగవంతుడు తలపైనకి వచ్చింది, అది నరసింహ స్వరూపంలో వచ్చి ఆయనను సంహరించాల్సి వచ్చింది. భగవంతుడిని ఎవరిదైనా అండి ఏం అడగాలి అని అంటే, స్వామి నాకు అన్నిటికంటే గొప్ప ధనాన్ని, నిజమైన తత్వాన్ని నాకు ఇవ్వు అని అడిగిన రోజు శివుడు భగవద్భక్తిని అనుగ్రహిస్తాడు. మనకి ఎన్ని బృందావన సాధువుల యొక్క చరిత్రలలో వాళ్ళు పరమశివ భక్తులై ఆ శివుడి యొక్క అనుగ్రహం చేత బృందావనానికి వచ్చి కృష్ణుడికి శరణాగతి చేసిన వాళ్ళు ఉన్నారన్నమాట. బృందావనంలో రాధా వల్లభ మందిరము అని ఉంటుంది. మీరు అందరూ తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒక ఆయన శివుడి కోసం తపస్సు చేస్తాడు. శివుడు ఆయనకు ప్రత్యక్షం అవుతారనమాట. నీ జీవితంలో అన్నిటికంటే గొప్ప ధనం ఏది ఉందో అది నాకు కావాలి అని అడుగుతారు. ఆయన హృదయంలో నుంచి రాధావల్లభ విగ్రహాలు తీసి ఆయనకి ఇస్తారనమాట. ఈయన నా ఆరాధ్య స్వామి, నీకు ఇచ్చేస్తున్నా, ఎందుకంటే నన్ను అడిగావు కాబట్టి అని ఇచ్చేస్తారు. ఇప్పటికీ బృందావనంలో ఆ విగ్రహాలు అసలు చూస్తే అండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఆ విగ్రహాలు. కాబట్టి భగవంతుడు శివుడు ఏది అడిగితే అది ఇస్తారు. వాంఛా కల్పతరుభ్యశ్చ, వైష్ణవుల యొక్క గుణం ఏది అడిగినా అది ఇచ్చొచ్చు. అన్నిటికంటే గొప్ప భగవద్భక్తిని అడిగినామా ఇస్తారు. లేదు మనకి ఈ చిన్న చిన్న కోరికలు ఇస్తారా, అది కూడా తీర్చేస్తారు.
తుచ్చమైన కోరికలు.
కానీ భగవంతుడి దగ్గర అలా పనిచేయమన్నమాట. భగవంతుడు ఏం చేస్తాడు అని అంటే, he purifies our intentions.
భగవంతుడు ఎవ్వరికీ అంత ఈజీగా కోరికలు నెరవేర్చరు. ఆయన మనస్సుని మార్చి అప్పుడు మాత్రమే ఇస్తాడు. ధ్రువుడు వాళ్ళ తాతగారి కంటే పెద్ద రాజ్యం కావాలని అడిగాడు, ఆయన ఇచ్చారు. కానీ ఇచ్చినప్పుడు కోరిక ధ్రువుడు అంటాడు, అయ్యో నేను తప్పు చేశానే, నేను ఇది ఎందుకు అడిగానే, నేను భగవద్భక్తిని అడిగి ఉండాల్సిందే అని పశ్చాత్తాపడ్డారు. అయ్యా విరిగిపోయిన గాజు పెంకలు అడగడానికి వచ్చినప్పుడు నీలాంటి వజ్రం దొరికింది నాకు అని ఒక మార్పు, మనసులో ఒక మార్పు అనేది కలిగిందనమాట. కాబట్టి these are not controversial. వీళ్ళేదో తక్కువ లేదో మనం తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే శాస్త్రాన్ని చదవాలి అని చెప్తారు.
కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్లో వచ్చినటువంటి వీడియోస్ కొంత బాధ పెడుతూ ఉంటుంది. అంటే ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళే ఇలా మాట్లాడారు, శివుణ్ణి ద్వేషిస్తూ మాట్లాడారు అని పంపించినప్పుడు
ఎవ్వరు శివద్వేషం చేసినా అది తప్పే, నిర్మోహమాటంగా.
తప్పే.
శివుణ్ణి, భగవద్భక్తుల్ని ఎవరైనా సరే మనం నిందించాము అని అంటే వాళ్ళు ఎప్పుడూ భగవంతుని చేరుకోలేరు, గుర్తుపెట్టుకోండి. కానీ వాళ్ళు నిజంగా తప్పు చేశారా లేదా వాళ్ళు అన్న మాటలు మనకి తప్పుగా అనిపిస్తుందా అది వేరే విషయం. కానీ శివద్వేషం అది అన్నిటికంటే పెద్ద పాపం, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇస్కాన్ ప్రింట్ చేసినటువంటి కొన్ని భగవద్గీత పుస్తకాల్లో డెమిగాడ్ ప్రస్తావన ఉంటుంది. What is demigod Prabhuji?
Demigod అంటే అందరూ ఏమనుకుంటారు, ఇదేదో బూతు వాళ్ళని తిడుతున్నారు అనుకుంటారు అనమాట. డెమిగాడ్ అంటే ఏం లేదండి, డెమిగాడ్ అంటే భగవంతుడి యొక్క సేవకులు.
సేవక్ is not demon.
డెమిగాడ్ అంటే దేవతలు. ఇప్పుడు దేవతల్ని ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్లేట్ చేస్తారు చెప్పండి?
దేవతల్ని
దేవతల్ని డెమిగాడ్స్ అంటారు, భగవంతుణ్ణి గాడ్ అంటారు, భగవంతుణ్ణి గాడ్ అంటాం, దేవతల్ని డెమిగాడ్స్ అంటాం.
గాడ్ అనకూడదు, డెమిగాడ్స్ అని గాడ్ అనాలి.
డెమిగాడ్స్ అంటే భగవంతుడికి సేవ చేసే వాళ్ళు అనుకోండి, లేదా ఆయన యొక్క పరివారం. అదే భాగవతం చెప్తుంది.
సరే,
భాగవతం ఏం చెప్తుంది అని అంటే, నారదుడు భాగవతంలో ఇదే విషయం చెప్తారు. యథా తరోర్ మూల నిషేచనేన. ఒక పెద్ద చెట్టు ఉందనుకోండి, చెట్టుకి ఆకులు ఉంటాయి, పండ్లు ఉంటాయి, పుష్పాలు ఉంటాయి, కాండం ఉంటుంది, రూట్స్ ఉంటాయి. చెట్టు పెరగాలంటే మీరు వాటర్ ఎక్కడ వేస్తారండి?
రూట్స్ దగ్గర వేయాలి
రూట్స్కి వెళ్తారు కదా. ఆ మొదల్లో వేస్తే మొత్తం చెట్టుకు శక్తి వస్తుంది.
వస్తుంది.
అలానే భగవంతుడు మొదలు లాంటి వాళ్ళు, మిగతా దేవతలందరూ కూడా ఆయన యొక్క పరివారం, ఆయన యొక్క పరికరం. ఆయనకి సేవ చేస్తే అందరికీ ఆ శక్తిని అందుతుంది. మీరు పువ్వు పట్టుకొని పువ్వుకి నీరు, ఆకు పట్టుకొని ఆకుకి నీరు, పువ్వు తర్వాత పండు పట్టుకొని పండుకి నీరు, కాయకి నీరు, ఇలా పోస్తారండి. అవసరమా?
రైట్.
అవసరం లేదు. మీరు కాండానికి ఆ మొదలకి నీళ్ళు పోయండి, అందరికీ వచ్చేస్తుంది. సరే, కొంతమంది అనుకుంటారు లేదు లేదండి మేము పూలకు కాయలకు పండ్లకు కూడా నిగారింపడానికి పిల్లేస్తామంటే, నారదుడు ఇంకొక విషయం చెప్తారు. మీరు మొత్తం శరీరానికి శక్తి కావాలి అని అంటే తిండి, మనం తినే ఆహారం పొట్టలోకి వేస్తారా లేదా కళ్ళల్లో పెడతామా?
ముక్కులో పెడతామా, చెవులో పెడతామా, తలలో పెడతామా? మన హెయిర్ బాగా పెరగాలన్నా సరే, చేతులు కాళ్ళు బాగా పనిచేయాలన్నా సరే, చూడ్డానికి బాగుండాలన్నా సరే పాలకూర తినండి చాలా మంచిది కళ్ళకి అని చెప్తే కళ్ళల్లో పాలకూర రసం పోసుకుంటామా, పొట్టలో వేస్తామా పాలకూర రసాన్ని?
ఫోటోలు
కాబట్టి ఆ భగవంతుడికి మనం సేవ చేస్తే అందరికీ సేవ చేసినట్టే.
అనేది చెప్పటమే డెమిగాడ్ గురించి ప్రస్తావన తీసుకురావటం.
డెమీగాడ్ అని అంటే అదేదో తప్పు కాదండి, దేవతల్ని డెమీగాడ్ అంటారు.
రైట్.
ఇంగ్లీష్ అండి ఒక విచిత్రమైన లాంగ్వేజ్, మన సంస్కృతికి చాలా దూరమైనది.
లాంగ్వేజ్.
కాబట్టి దాన్ని మన సంస్కృతిలో ఉండే ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా పోల్చి చెప్పటం అనేది కష్టం. కాబట్టి చాలామంది ఏదో డెమిగాడ్ అంటే వీడిని ఏదో తిడుతున్నారు, ఏదో బూతులు అంటున్నారు అనుకుంటారు. కానీ డెమిగాడ్ అంటే డెమిగాడ్కి అర్థం దేవతలు. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్ ప్రభుజీ, బోల్డ్ అనే విషయాలు చాలా బ్యూటిఫుల్ గా మాకు చెప్తూ ఉన్నారు. ఒక beautiful rapid fire.
Oh, let me see how I perform. <laughs> ఏం గిఫ్ట్ ఇస్తున్నారు మేము గెలుస్తా.
అమ్మో, ఇక్కడ ఏంటంటే మీరే ఆడేయాలి, మీరే మాకు గిఫ్ట్లు ఇచ్చేయాలి, మీ టైం ఇవ్వటం. సో మీరే ఆడతారు, మీరే గిఫ్ట్ ఇస్తారు. నెక్స్ట్ టైం మళ్ళీ టైం ఇస్తారు, ఇంకా అద్భుతమైన విషయాలు చెప్తారు. అంతా కృష్ణుడికి సంబంధించే ఉంటుంది ఆబ్వియస్గా. నేను సెన్స్ని ఉపయోగిస్తానని అనుకుంటున్నాను. అడగమంటారా ప్రభుజీ?
ఎస్,
చూజ్ ఓన్లీ వన్, ఏదో ఒక్కటి మాత్రమే చూజ్ చేయాలి, ఓకేనా? రెండు అని మాత్రం అనొద్దు మీరు, ఓకే? ఓకే
ట్రై చేస్తాం.
ఓకే, ఏదో ఏదో బుర్ర ఉపయోగించి అనుకుంటున్నాను. ఈ ప్రశ్నలు ఏవో ప్రిపేర్ చేశాను. Okay, Radha are Krishna?
Shrimati Radharani,
అద్భుతం. Bhagavad Gita, Bhagavatam,
Srimad Bhagavatam,
Valmiki, Vedavyasa,
Vedavyasa,
Dronacharya, Vishwamitra.
Vishwamitra.
ఎందుకో చెప్పండి ప్రభుజీ.
ఎందుకంటే రాముణ్ణి వాళ్ళ తల్లి తర్వాత అంత ఇంటిమేట్గా చూసి సేవ చేసుకునే అదృష్టం విశ్వామిత్రులకు కలిగింది కాబట్టి.
మలిచాడు కూడా రాముణ్ణి, చిన్న పిల్లవాడిని కదా. రామాయణం వింటే మనకు అనిపిస్తుంది. అద్భుతం అద్భుతం ప్రభుజీ. తులసి మాత, గోమాత?
గోమాత,
గోమాత చాలా కష్టంగా చెప్పారు. ద్వారకా, పూరి?
పూరి,
పూరి. లక్ష్మి, సరస్వతి?
లక్ష్మి,
కృష్ణ వేణుగానం, కృష్ణ రాసలీల,
Rasalila,
Krishnashtami, Radhashtami,
Radhashtami,
Krishna as lover, Krishna as warrior.
Krishna lover.
అంతవరకే అందాయి ప్రభుజీ.
ఎందుకంటే మేము క్షాత్రంగా కాదు కాబట్టి మాకు లవర్గానే ఇష్టం. మాకు అయితే ఈ ఆన్సర్స్ అన్నీ కూడా మాతాజీ చెప్పారు, ఏదో ఒకటి చూస్ చేయాలి అన్నందుకు చూస్ చేసింది.
As expected.
కానీ మీరు అడిగిన అన్నిట్లో రాధాకృష్ణులు ఎవరు? రాధ అంటే కృష్ణుడు అందులో ఉన్నారు, కృష్ణ అంటే రాధారాణి అందులో ఉంది. అలానే తులసి మహారాణి మా అందరికీ ఆ బృందావనంలో ప్రతి ఒక్క లీలను ఆర్కెస్ట్రేట్ చేసే డైరెక్టర్ శ్రీమతి తులసిదేవి. వేదవ్యాస, వాల్మీకి ఇద్దరూ మనందరిపైన చూపించిన మహత్ కృప, దాన్ని మనం వాళ్ళిద్దరిని మర్చిపోలేము.
కృప. కరెక్ట్.
దాని తర్వాత గీతా భాగవతాలు. గీత చదవంది భాగవతం అర్థం కాదు. గీత చదవాక భాగవతం చదవాల్సిందే. అప్పుడే భగవద్ జ్ఞానం, భగవత్ లీల ఇవన్నీ కూడా ఉండబడతాయి. కాబట్టి ఏదో మనం గేమ్లో భాగంగా చూస్ చేసాం, కానీ చాలా డిఫికల్ట్గా చూస్ చేశాను అనమాట. బట్ స్టిల్ నేను భగవద్గీత చదవద్దు అని చెప్పట్లేదని తీసుకోకూడదు.
అరే రే రే రే, not at all.
అవన్నీ విడదీయలేని సంబంధం వీటన్నిటికీ ఉంది. కాబట్టి చాలా మంచిగా మనకి ఇప్పుడు ముందు ముందు ధనుర్మాసం వస్తుంది, అలానే కొత్త సంవత్సరం వస్తుంది, ఆంగ్ల న్యూ ఇయర్, నూతన సంవత్సరం.
నూతన సంవత్సరం.
మీ అందరికీ కూడా మంచి ధార్మికమైన మార్గంలో మీరందరూ ముందుకెళ్ళే విధంగా ప్రేరణ మీ అందరికీ ఇవ్వాలి అని, మంచిగా ఆయురారోగ్యాలతో భగవత్ కృపతో ఉండాలి అందరూ కూడా. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, అందరికీ కూడా కృష్ణేర్ మతిరస్తు అనే ప్రార్థనతో Hare Krishna,
Thank you so very much Prabhuji. చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీ సమయాన్ని ఎప్పటికప్పుడు మీరు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా ఇవ్వటం అనేది మా సుకృతంగా మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. మరొక్క మారు కూడా మీరు సమయం ఇవ్వాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. Thank you so much.
Hare Krishna.
నమస్తే. హరే కృష్ణ.